పదేళ్లు అధికారంలో ఉండి అంతా తానే నడిపించిన మాజీ సీఎం కేసీఆర్ మొదటిసారి ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీలో అడుగుపెట్టారు. అసలైన సభకు వస్తారా రారా అన్న అనుమానాల మధ్య మొదటిసారి బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనడానికి రావడంతో సభా ప్రాంగణంలో కాస్త హడావిడి కనిపించింది. బీఆర్ఎస్ ఓడిపోయాక కొత్త ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి ముందే ఆయన ఫామ్ హౌస్లో జారిపడడంతో తుంటి ఎముకకు శస్త్రచికిత్స జరిగింది. ఆ కారణంగానే కేసీఆర్ ఇంతకు ముందు సమావేశాలకు హాజరు కాలేదని చెప్పుకొచ్చారు బీఆర్ఎస్ నేతలు. మొదటగా ప్రమాణ స్వీకార సెషన్కు రాలేదు. ఆ తర్వాత జరిగిన రెండవ సమావేశానికి కూడా హాజరు కాలేదు ప్రతిపక్ష నేత కేసీఆర్. దీంతో ఈసారి కూడా అసెంబ్లీ వైపు రారు అన్న డౌట్స్ కూడా వచ్చాయి. ఈ నెల ఇరవై మూడు నుంచి తాజా అసెంబ్లీ సమావేశాలు కూడా మొదటి రెండు రోజులు హాజరు కాలేదు కేసీఆర్. దీంతో ఈసారి కూడా రారు అన్న అనుమానాలు క్లియర్ చేస్తూ బడ్జెట్ ప్రవేశపెట్టే రోజున హాజరయ్యారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రసంగాన్ని సభలో కూర్చొని అంతా ఫాలో అయ్యారు. చివరి పేజీ ప్రసంగ సమయంలో బయటకు వచ్చి నేరుగా మీడియా పాయింట్కు వెళ్లి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఇక సభ వైపుకు చూడలేదు విపక్ష నేత. దీంతో ఆయనదంతా వన్ డే ముచ్చటేనా అన్న చర్చ జోరుగా కొనసాగుతుంది రాజకీయ వర్గాల్లో. ఓ సినిమాలో వన్ డే సీఎం కాన్సెప్ట్ లాగా ఈయన కూడా వన్ డే ఆపోజిషన్ లీడరా అన్న సెటైర్స్ సైతం వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిల్స్లో. ఇక బడ్జెట్ రోజు సభకు రావడం ద్వారా ఒక్కసారి కూడా సభకు వెళ్ళలేదన్న విమర్శలు లేకుండా చేసుకోవాలనుకున్నారా? బడ్జెట్ ప్రసంగం కాబట్టి నేరుగా తాను చెయ్యాలనుకున్న విమర్శలు చేసేసి వెళ్ళిపోతే ఒక పనైపోతుంది అనుకున్నారా అన్న చర్చ మొదలైంది. అదే సమయంలో మరో వాదన కూడా వినిపిస్తుంది. ఒక రోజున కేవలం బడ్జెట్ ప్రసంగమే ఉంటుంది కాబట్టి సభలో విమర్శలకు తావుండదని, అదే పూర్తిగా చర్చ జరిగే మిగతా రోజుల్లో హాజరైతే గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పొప్పులపైన మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి తాను కూడా అప్పుడు సమాధానం చెప్పాల్సి వస్తుంది కాబట్టి ముఖం చాటేస్తున్నారా అన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయి రాజకీయ వర్గాల నుంచి.